ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలు మరువలేనివన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలు చిరస్మరణీయమని, పద్మశాలులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం నాయకులు, సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీరాజమ్మలు, పట్టణ కౌన్సిలర్లు, మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
పద్మశాలి బంధు గణానికి, మా మహిళా సోదరి, పాత్రికేయ మిత్రులకు.
ఇటు చూడు మాయన, గట్టెడు చూస్తాను. ఫోటో తీయాలంటే ముంగట కూర్చున్నా.
అన్న రమేష్ అన్న గారు కూడా ఎమ్మెల్యే విజయ రమణారావు గారిని శాలువాలతో ఘనంగా.
యాదగిరి ఇటు. తీసేయ్, తీసేయ్.
సైడ్.
గట్టి కొట్లాడే చప్పట్లు ఎల్లా ఉండాలి. షుగర్ లేదు, బీపీ లేదు. మరి కొండ బాపూజీ గారి, లక్ష్మణ్ బాపూజీ గారి మొట్టమొదటిసారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, మరి ఎందుకంటే ఆయన ఒక మహానుభావుడు, తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి మరి నిరంతరం తపన పడ్డటువంటి వ్యక్తి. ఆనాడు స్వాతంత్ర సమరయోధునిగా మరి స్వాతంత్రం ముందు అనేక సార్లు పోరాటం చేసి మరి ఆ తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వద్దు, తెలంగాణ రాష్ట్రమే ఉండాలని చెప్పి మొట్టమొదటిసారి గలవెప్పినటువంటి మరి మహోన్నత వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. చాలామంది ఆ విషయం చెప్తలేరు, ఒకటే విషయం చెప్తారు, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిందని చెప్పి. దానికన్నా ముందు కూడా తెలంగాణ ఆంధ్ర కలిసి విలీనం జరిగేటప్పుడు కూడా వద్దని చెప్పి కూడా ఆనాడు మరి మొట్టమొదటిసారి గలవెప్పినటువంటి మరి మేధావి. మరి ఆనాడు వారు ఏదైతే చెప్పిండ్రో, ఏదైతే వద్దన్నారో, ఏదైతే మన రాష్ట్రం మనకు ఉండాలని చెప్పి అనుకున్నారో మరి ఆ రాష్ట్రం ఇవాళ ఏర్పడడం, మరి కేసీఆర్ ఆనాడు మంత్రిగా ఉండి ఇవాళ కేసీఆర్ గారు రాజకీయాలలో రాజీనామా అస్త్రాలు అది కేసీఆర్ వ్యూహం కాదు, అది కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వ్యూహం. ఎందుకంటే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి రోజుల్లో మరి ఆనాడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అప్పటి వరకు ఎక్కడా ఎవరు కూడా రాజీనామా అనే అస్త్రాన్ని లేదు. దాన్ని మొట్టమొదటిసారి తెలంగాణ కోసం రాజీనామా చేసినటువంటి ఒక మహానుభావుడు మరి మన లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అదేవిధంగా ఇవాళ వారు లేకున్నా మరి ఇవాళ 109వ జయంతిని మనందరం మీరందరూ కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ప్రభుత్వం కూడా అధికారికంగా జరుపుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మరి ఏదైతే ఇంతకుముందు రమేష్ అన్న చెప్పినట్టు వారి ఆశయ సాధన కోసం మీరైతే మీరు నిరంతరంగా కూడా పాటు పడుతూ ఉన్నారో మరి ఇదే స్ఫూర్తిని మున్ముందు కూడా కొనసాగించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తప్పకుండా రమేష్ అన్న చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వాటిని ఆలోచన చేద్దాం. సాధ్యాసాధ్యాలు పరిశీలించి సాధ్యమైనంత వరకు అవి ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మా రమేష్ అన్న ఇంకొక విషయం, మా చేనేతకు కార్పొరేషన్ కావాలని చెప్పి దీనికి సంబంధించి కూడా మరి నాకున్నటువంటి ఆలోచన విధానంతోనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి సందర్భం వచ్చినప్పుడు నేను కూడా తప్పకుండా చెప్తా. ఎందుకంటే ఈ మధ్యలో అన్ని కార్పొరేషన్లు అక్కడక్కడ కొన్ని సంఘాలకు ఏర్పడ్డాయి కాబట్టి మరి మన పద్మశాలి కూడా చాలామంది లేని వాళ్ళు ఉన్నారు. ఇలా పొద్దంతా కష్టపడ్డా కూడా రెండు పూటల తిండి తినలేటువంటి చేనేత కుటుంబాలు ఉన్నాయి, పద్మశాలి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరినీ ఆదుకునే విధంగా ఇవాళ చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వాళ్ళందరూ రాబోయే రోజుల్లో వాళ్ళకి అందులో ఎవరైతే నిజంగా లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిజంగానే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏం ఆలోచన చేస్తే బాగుంటుందో ఆలోచన చేసి చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్తా. తీసుకెళ్ళి ఇలా 290 కోట్లు ఈ బడ్జెట్లో మొన్న కేటాయించడం జరిగింది. అంటే మొన్న ఏదైతే మనం జూలై ఆగస్టులో పెట్టుకున్న బడ్జెట్ జూలై ఎండింగ్లో, ఇంకా అంటే మళ్ళీ మనం ఇంకో 4 నెలలు అయితే ఈ బడ్జెట్ ఆ ఇయర్ కూడా ముగిసిపోతుంది. ఇవాళ సెప్టెంబర్ అయిపోయింది, ఇంకా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలలు, జనవరి 4 నెలలు, జనవరి 4 నెలలు అయిపోతే మళ్ళీ ఫిబ్రవరిలో కూడా మళ్ళీ బడ్జెట్ సమావేశాలు వస్తాయి. మీకు సంబంధించినటువంటి, ఎందుకంటే మన నియోజకవర్గంలో కూడా చాలామంది పద్మశాలి కుటుంబాలు ఉన్నాయి. కొంతమంది వ్యాపారం చేసుకొని స్థిరంగా ఉన్నా, కొంతమంది వ్యాపారం చేసుకోలేక పెట్టుబడి పెట్టుకోలేక ఇవాళ ఇబ్బంది పడేటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇలా గ్రామాలలో ఉన్నారు చాలామంది. ఇవాళ గ్రామాలలోకి వెళ్ళి అటు కరీంనగర్ కానీ, ఇటు సుల్తానాబాద్ కానీ, అటు పెద్దపల్లి కానీ, ఇటు గోదావరి కానీ చాలామంది గ్రామాలలో పని లేక, మన అంతకుముందు ఉన్నటువంటి మరమొగ్గాలు లేక ఇలా చాలామంది వలసలు పోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరినీ ఆదుకునే విధంగా తప్పకుండా నేను నా వంతు ప్రయత్నంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వాన్ని కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగి.